Hi friends, good morning. ఇవి తెల్ల శంఖం పువ్వులండి. ఇవి అపరాజిత అని కూడా అంటారు. ఇవి ఒంటి రెక్క, ముద్ద కాదు, ఒంటి రెక్క. వీటిలో ముద్ద కూడా ఉంటుంది. ఇది ఒంటి రెక్క పువ్వులండి. ఇవి తెల్ల శంఖం. చిన్న కుండీలోనే వేశాను, చూసారా? చాలా చిన్న కుండీ అండి ఇది. ఇదిగో చూసారా, చాలా చిన్న కుండీలో వేసాను. వర్షాలు పడుతున్నాయి కదా, కొద్దిగా పువ్వులు పూసే ఈ మధ్య లేవు, పూసే పువ్వులు. ఆ తర్వాత ఇవేమో నీలం శంఖం అండి. దీంట్లో కూడా తెలుపు ఒకటి అయిపోయింది. ఇవంతా నీలం శంఖం. ఇవి శివుడికి, శనిదేవుడికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మీదేవికి, విష్ణువుకి చాలా ప్రీతికరమైన పువ్వులండి ఇవి నీలం శంఖం. తర్వాత మన బ్యూటీకి కూడా మనం వాడుకుంటాము. ఇవి వేడి నీళ్ళల్లోని ఒక కప్పు వేడి నీళ్ళల్లో ఐదు శంఖం పూలు, బ్లూ శంఖం పూలు వేసుకుంటే వాటి కలర్ దిగి చాలా బాగుంటుందండి. వాటిలో కొద్దిగా తేనె వేసుకొని తాగాలి, తాగితే చాలా మంచిది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తాగితే చాలండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆవపిండి వేసాను, వేయగానే ఈ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి ఇంకో దగ్గర కూడా చూపిస్తాను. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా చిన్న దీంట్లో వేసిందే, చూసారా? చిన్న టబ్లో వేసిందే, ఇలాగా పాకించాను మీదకి. ఇదిగో చూసారా, ఇలా పూస్తాయండి. వీటికి పందిరి వేసుకుంటే చాలా చాలా పువ్వులు వస్తాయి. రోజుకి వెయ్యి పైన కూడా పూస్తాయి, అంత బాగా పూస్తాయండి పువ్వులు మాత్రం. నేను ఇలా కట్టి వదిలేసాను, చూసారా? చూసారా ఎంత బాగా పూసాయో వీటికి. ఇవి నీలం శంఖం అండి. ఇవి ఇవి చాలా బెనిఫిట్, హెల్త్ బెనిఫిట్. చాలా మెడిసిన్స్ వాడుతున్నారు. ఈ కలర్ కూడా ఇప్పుడు వాడుతున్నారండి కేకుల్లో అన్నిట్లో. కలర్ ఎక్కడ మనకి దొరకదనేసి ఈ కలర్ వాడుతున్నారు కేకుల్లో అన్నిట్లో కూడా. చాలా మంచిది. ఇంటికి ఒక మొక్క ఉంటే చాలా మంచిదండి ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్క ఒకటి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.